హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం Oka Yogi Atmakatha Paramahansa Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటూ మరి ఉపవాసం యొక్క గొప్పతనం ఏంటి, ఒక ఆధ్యాత్మిక జీవితం కొనసాగించే వాళ్ళు ఏ విధంగా ఆహారాన్ని ఆకలిని కంట్రోల్లో పెట్టుకోవాలన్న విషయాలన్నీ తెలుసుకున్నామండి. భోంచేస్తూ ఉన్నప్పుడు చక్కగా మరి దయా దయానందుల వారు ఏదో పరధ్యానంగా భోంచేస్తున్నారన్న విషయాన్ని Paramahansa Yogananda గారు గుర్తిస్తారు. స్వామీజీని అడుగుతారు, మీకు ఆకలి వేయలేదా, నేను చాలా సుష్టుగా భోంచేసినందుకు ఎంతో సంతోషపడుతున్నాను అని. అప్పుడు ఆయన అంటారండి దాని సమాధానంగా దయానందులు గారు ఏమంటారంటే, నాకు ఆకలి వేసింది ఎందుకు అంటే నేను ఆయన అంతకుముందు నాలుగు రోజుల నుండి అండి తిండి మంచినీళ్ళు తీర్థం లేకుండా గడిపారంట. ఎందుకంటే ఈయన ఆ దయానంద సరస్ ఆయన స్వామివారు ఎప్పుడూ కూడా రైలు ప్రయాణాల్లో ఏమీ తినరంట. ఐహిక వాంఛలతో కూడిన ప్రజల నుంచి వెలువడే విభిన్న స్పందనలతో నిండి ఉంటాయి కదా ఆ రైళ్లన్నీ. అంటే రైల్లో ఉండే మనుషులందరూ కూడా ఈ ప్రాపంచిక ఐహిక వాంఛలతోనే కూడి ఉంటాయంటండి. అందువల్ల ఆ వీళ్ళ వీళ్ళ లాంటి సన్యాసులకు అక్కడ విధించిన శాస్త్ర నియమాల్ని ఈయన ఎప్పుడు తూచా తప్పకుండా పాటిస్తాను అని చెప్తున్నారు. వీళ్ళకి స్థూలంగా శాస్త్రాలుగా చెప్పే పవిత్ర గ్రంథాలంట నాలుగు రకాలు ఉన్నాయంట. ఒకటి శృతి, రెండు స్మృతి, మూడు పురాణం, నాలుగు తంత్ర గ్రంథాలు. అవి ధార్మిక సాంఘిక జీవితానికి సంబంధించిన అన్ని అంశాల గురించి, ఇంకా చట్టం గురించి, వైద్యం, వాస్తు, లలిత కళలు, అనేక రంగాలకు సంబంధించిన విషయాలు ఈ సమగ్ర గ్రంథాల్లో ఉన్నాయంట. వీటిని శృతులని కానీ, అంటే నేరుగా వినబడ్డవని లేదా స్వయంగా ప్రకటితమైనవి అని వేదాలు జ్ఞప్తిలో ఉంచుకున్న విషయాలను స్మృతులను కాలాంతరాల్లో ప్రపంచంలోకెల్లా అతిపెద్ద మహావాక్యాలైన రామాయణం, మహాభారతాలుగా రాశారంటండి. ఎపిక్ పోయమ్స్ అంటారు అందుట్లో ఉండే శ్లోకాల శ్లోకాలని. అయితే అష్టాదశ సంఖ్యలో ఉన్న పురాణాలు ఉన్నాయి కదా, వాస్తవానికి ప్రతీకాత్మక కథలండి. అంటే తంత్రం అనే మాటకు వాచ్యార్థమే ఈ కర్మకాండ అని చెప్తున్నారు. ఈ తాంత్రిక గ్రంథాలు విస్తృతమైన ప్రతీకల ద్వారా గంభీరమైన సత్యాన్ని తెలియచేస్తాయంట. అందుకే శాస్త్రాలని నియమాలని పాటించాలి అని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తారండి. అవి అవి ఎందుకు? అవి శృతులు, ఎవ్వరి చేత చెప్పబడలేదు, స్వయంగా ప్రకటితమైనవి. ఇందువల్ల వ్యవస్థాపరమైన ఉనికికి సంబంధించిన సమస్యలు అంటండి ఆయన మనసులో కొన్ని ఉన్నాయంట. అందుచేత దయానందులు వారు ఆ రాత్రి భోజనం మీద మనసు పెట్టలేదండి. తొందర ఏముందిలే, రేపు గుర్తుపెట్టుకుని సరిగ్గా భోంచేస్తానులే అంటూ ఉల్లాసంగా నవ్వారండి ఆయన.
రే ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లుగా ఈయనలో కొంచెం సిగ్గు అనేది వ్యాపించిందంట పరమహంస గారిలోను. కానీ గడిచిన రోజంతా ఈయన అనుభవించిన హింస ఉంది కదా, ఆకలికి ఆయన అంత సులువుగా మర్చలేకపోయారు. ఈయన ఇంకో ప్రశ్న అడుగుదామని అనుకుంటారండి. ఏమనంటే, స్వామీజీ మీ ఆదేశం నాకు చాలా గందరగోళం కలిగిస్తుంది అని. ఎందుకంటే అన్నం పెట్టమని నేను ఎప్పుడూ అడగననుకోండి, కానీ నాకు ఎవరు ఏం పెట్టరనుకోండి, నేను ఆకలితో మాడి చావాల్సిందేనా? నేను ఎప్పుడూ అన్నం పెట్టమని అడగకపోయినా, నాకు ఎవరైనా అన్నం పెట్టకపోయినా నేను ఆకలితో అలా మాడిపోయి చావాల్సిందేనా అని అడుగుతారనమాట. అయితే చావు. ఈ భయంకరమైన సలహా అండి గాలిని చీల్చుకుంటూ వినవచ్చిందండి పరమహంస గారి చెవులలో. చావలసి ఉంటే చావు ముకుందా, దైవం బలం దైవ బలం వల్లనే కానీ తిండి బలం వల్ల బతుకుతామని ఎప్పుడూ నువ్వు నమ్మకు అని చెప్తున్నారండి. మనలాంటి మూర్ఖులకి చెంపదెబ్బ మీద కొట్టినట్టు చెప్పారండి ఈ మాట. మనం బ్రతికేది దైవ బలం వల్లనే కానీ తిండి వల్ల కాదు. పుష్టినిచ్చే పదార్థాలన్నీ సృష్టించాడు ఎవరండి? ఆ బ్రహ్మదేవుడే కదా. ఆకలిని కూడా ఆయనే పుట్టించాడు కదండి. తన భక్తుడి పాలన పోషణ ఆయన తప్పకుండా చూసుకుంటాడు. నారు పోసిన వాడే నీరు పోస్తాడన్న సామెత మనకుంది కదండి. అన్నం నిన్ను బతికిస్తుందని కానీ, డబ్బు పోషిస్తుందని కానీ, మనుషులు పోషిస్తారని కానీ ఎప్పుడూ అనుకోకు అని చెప్తున్నారండి. ఆ ప్రభువే నీ ఊపిరి కాస్త లాగేస్తే అవేమన్నా నీకు సహాయపడతాయా అని స్వామి దయానందుల వారు పరమహంస గారిని అడుగుతున్నారండి. అవి కేవలం ఆయన ఉపకరణాలు మాత్రమే, ఆ భగవంతుడి ఉపకరణాలండి. నీ కడుపులో ఆహారం జీర్ణమవుతుంది ఏ నేర్పు వల్ల? ఎలా జీర్ణమవుతుంది? నీ విచక్షణ ఖడ్గాన్ని ఉపయోగించు ముకుందా, ఆ ఉపకరణ బంధాలను ఛేదించి ఒకే ఒక కారణమైన ఆ భగవంతుణ్ణి దర్శించు అని చెప్తున్నారు. ఇప్పుడు మనం తిన్న ఆహారము మన పొట్టలో జీర్ణమవుతుంది అంటే జఠరాగ్ని ఉంటేనే కదండి. ఆ జఠరాగ్ని దేని వల్ల ప్రేరేపితమవుతుంది? పంచభూతాలైన అగ్ని అనేది ఉండాలి కదా. అది కూడా పనిచేయాలంటే ఈ శరీరంలో ఈ ఆత్మ, ఈ జీవుడు ఉండాలి కదండి. ఆ విచక్షణ జ్ఞానాన్ని మనం కోల్పోతున్నాము. నిశితమైన ఆయన మాటలండి ఎక్కడో మూలగ లోతుల్లోకి దూసుకుపోవడం పరమహంస గారు గమనించుకుంటారు. దైహిక అవసరాలు ఆత్మను పరాజితం చేస్తాయన్న ఆ పాతకాలపు భ్రమలు పటాపంచలైపోతుందండి ఈయనకి. పరమాత్మ సర్వ సముద్రి అని అప్పుడే అక్కడే చవి చూసారు. ఆ అనుభవం ఈయనకి అయిపోయింది. ఆ పరమాత్మ సర్వం అంతటా సమృద్ధిగానే ఉంటాడు, అక్కడ అందుండి ఇందు లేడు అన్న సమస్యే లేదని చెప్తున్నారండి. వారణాసి ఆశ్రమంలో నేర్చుకున్న ఈ గుణపాఠం అండి ఉపయోగాన్ని రుజువు చేసే సందర్భం అంటున్నారు. అనంత యాత్రగా సాగిన ఈయన అనంతర జీవితంలో ఎన్నో అపరిచిత నగరాల్లో వచ్చిందో అని చెప్తున్నారు. ఈ అనుభవం ఎన్నో చోట్ల ఈ జీవితంలో ఎన్నోసార్లు నేను అనుభవించాను అని చెప్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. రేపు ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుసుకుందామండి. Thank you.